Hi, happy Sunday. ఈరోజు సండే ఫెస్టివల్స్ ఏంటో చూసేయండి. మీరేం చేస్తున్నారు ఏంటో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. ఈరోజు మన ఫెస్టివల్స్ ఏంటంటే ఫస్ట్ వచ్చి chicken fry అయితే టేస్ట్ అయితే చూసేద్దాం.
చాలా ఇంకా వేయాలా? చాలా ఇంకా చాలా
ఓహో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా అంత కలర్ఫుల్గా అనిపిస్తుంది.
కొంచెం
సూపర్ అండి, రెస్టారెంట్ స్టైల్లో ఉంది, అంత బాగుంది.
అన్న నీకు పట్టు పట్టు. చాలా చాలా
అంత తక్కువ ఏంటి పిన్ని? ఇదొకటి.
పెట్టు తిని లేతండి.
తింటా తేలేదు.
అన్నీ నేను డాడీ
biryani
నేనేం తింటాను?
తింటామని.
biryani ఎటు తింటావు?
నువ్వు కూడా ఒకటి తిన. చికెన్ ఎగ్ మమ్మీ డాడీకి.
సరే, ఏది పద్మ నాకు
తినేసారు. తినేసిన తర్వాత ఇప్పుడు వేయొద్దని చెప్పిన,
అంటే వేసుకుంటారు కదా
మళ్ళీ వేసుకుంటారు కదా.
మమ్మీ.
ఏంటి నాన్న
చెల్లి చెప్పిన మాటలు వినకు, డాడీకి ఏం కావాలి?
డాడీకా
నాకు కూడా ప్రతిదానికి
గోంగూర వేస్తే టేస్ట్ వచ్చేస్తుంది కదండి.
డాడీ
సూపర్.
కల్కి మూవీలోని
నేను అసలు వేసేయకోలేదు చూడు. ఫ్రై ఫ్రై అసలు నీ దగ్గర తీసుకుందే.
డాడీ కల్ కల్కి మూవీ ఫుల్ చూస్తాం డాడీ.
పర్లేదు.
biryani కి
బాగుందా?
సూపర్.
కల్కి మూవీ లాస్ట్లోని కల్కి కల్కికి ఆటలు మొత్తం ఊడిపోతాయి.
ఫ్రై
కల్కి కాదు,
బుజ్జికి
బుజ్జికి.
పాటన్నీ ఊడిపోతాయి. ఎందుకు అలాగా?
ఫ్రై ముక్కలు కూడా చాలా టేస్ట్ ఉన్నాయి కదా. భోజనం చేసేసాం, భోజనం చేసేసాను. ఇప్పుడు వచ్చి బట్టలు ఆరబెట్టాలి. ఇది ఆరబెడదామా? రావా దొంగ రాదంట.
అయితే సైకిల్ నేర్పిస్తావా?
సైకిల్ ఈవినింగ్ నేర్పిస్తా. సపోర్ట్స్ సైకిల్కి
Wings wings
పక్కన సపోర్ట్స్ ఉంటాయి కదా, అవి తీస్తాము. ఇంకా నార్మల్గా విద్యార్థి cycle తొక్కడం ఇంకా రాదు.
wings wings mummy
అయితే సైకిల్ తొక్కించడం నేర్పిస్తంట, అప్పుడు బట్టలు ఆరబెట్టడానికి వస్తుందంట, సాయం చేస్తుందంట.
ట్రైల్ mummy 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 ఇటు పక్క రెండు చిన్న చిన్న ట్రైలు ఉన్నాయి కదా, అవే తీస్తాను మీరు.
అవునా? డ్యాన్స్ చేస్తుంది.
Four five six seven eight nine ten eleven twelve thirteen fourteen.
ఏం స్టార్ట్ చేసిందా లేదా చిలక?
స్టార్ట్ చేస్తాను, ఎప్పుడో చేస్తాను.
చిలక
కొంచెం బయటకు వెళ్ళడానికి అవ్వట్లేదు.
చాలా డేస్ అయ్యింది కదా వ్లాగ్ తీసి, అందుకని ఈరోజు సండే కదా, సండే వ్లాగ్ అయితే తీద్దామని ఇంకా వీడియో అయితే పెడదాం అనుకుంటున్నాను. అయితే వీడియో అయితే చూసేయండి. ఈరోజు ఎర్లీ మార్నింగ్ కొంచెం లేట్గా లేచాము, సండే కాబట్టి. మార్నింగ్ లేవగానే ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా టిఫిన్ పెట్టేసిన తర్వాత పిల్లలకి కూడా స్నానాలు, బ్రష్లు అవన్నీ చేయించాను. నెక్స్ట్ వచ్చి వాషింగ్ మిషన్ అయితే వేసేసాను. వేసినప్పుడు ఇంకా మోటార్ కూడా అప్పుడే వేసి వంట అయితే ఇంకా స్టార్ట్ చేసేస్తున్నాను. చందు గారు కూడా వచ్చేసారు, టిఫిన్ అయితే చేసేసారు. ఈరోజు biryani and chicken fry, chicken gongura curry అయితే చేస్తున్నాను. ఇంకా చూసాయండి, ఇవి గ్రీన్ బఠానీ కిలో వచ్చి two fifty rupees two twenty rupees అక్కడ కాస్ట్ కూడా ఉంది. చికెన్ ఫ్రైకి ఏమి మొత్తం అన్నీ కూడా కలిపేసాను. ఏంటంటే కలపాలంటే చికెన్ ఫ్రైకి కారం, సాల్టు, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కార్న్ఫ్లవరు, కొత్తిమీర, కొంచెం పెరుగు, పచ్చిమిర్చి అన్నీ కూడా బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ముక్కకి ఉప్పు, కారం అండ్ మసాలా అన్నీ కూడా పడతాయి. అవును మర్చిపోయాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. ఒక హాఫ్ కిలోకి ఎక్కువే ఉంటుంది. నేను ఫ్రై అయితే చేశాను. చికెన్కి మసాలా అవన్నీ పెట్టించేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాను. నెక్స్ట్ వచ్చి biryani అయితే పెట్టేశానండి. biryani కుక్కర్లో చేశాను కాబట్టి కొంచెం అంతేం కష్టమేం అనిపించలేదు, చాలా ఈజీగా అయ్యింది. విడిగా వండితే కొంచెం కష్టం. నెక్స్ట్ వచ్చి chicken fry అయితే చేసా. ఆల్రెడీ ఒక ట్రిప్ అయితే తీసేసాను, ఇది సెకండ్ ట్రిప్పు. ఇటువైపు వచ్చి చికెన్ గోంగూర అయితే చేస్తున్నాను. చాలా బాగా కుదిరింది చికెన్ గోంగూర. సాయికి అయితే చాలా ఇష్టమండి, చాలా హ్యాపీగా తిన్నారు పిల్లలు కూడా. పెద్ద సాయి కూడా వచ్చారు, అంటే అక్క వాళ్ళ బాబు కూడా వచ్చారు. చాలా హ్యాపీగా ఉండాని చాలా హ్యాపీగా తిన్నారు. chicken fry అన్నిటికన్నా హైలైట్ అయ్యింది. chicken fry చాలా ఈజీ అండ్ చాలా టేస్ట్గా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నేనైతే ఒక టేస్ట్ అయితే చూశాను, చాలా బాగుంది, చాలా స్మూత్గా చాలా బాగా ఉడికింది. కార్న్ఫ్లవర్ వేయడం వల్ల ఇంకా మంచి టేస్ట్ అయితే వచ్చింది. ఫుడ్ కలరు అటువంటి వేయకండి, ఫుడ్ కలర్స్ అస్సలు తినకూడదంట.
కార్న్ఫ్లవర్ వేస్తే మనకి కొంచెం కలర్ వచ్చిద్ది, మరీ అంత కాదు కానీ ఏగిని బట్టి కూడా ఉంటుంది కదా. ఇది సెకండ్ ట్రిప్పు. ఇంక ఇది అయిపోతే ఇంక వంట అయిపోయినట్లే. కచంబరి అయితే చేయాలి.
మీరేం చేశారు ఈరోజు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. సండే కాబట్టి కొంచెం ప్రత్యేకంగా మనం వంటలు అయితే చేస్తాం కదా. అయినా సండే రోజు అసలు వంటగదిలోకి వెళ్ళాలనిపించదు. హౌస్ వైఫ్లకి అయితే ఓకే, కానీ డ్యూటీ చేసిన వాళ్ళకి ఇంకా సండే రెస్ట్ ఉంటుంది కాబట్టి ఇంకా ఆ రోజు అన్ని పనులు చేయాలి, అయినా చాలా కష్టం అవుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఈ మధ్య రెండు నిమిషాలు మూడు నిమిషాలు వీడియోలు అయితే పెడుతున్నాను, లాంగ్ వీడియోస్. అయినా చాలా మంచిగా రీచ్ అయితే అయ్యింది. ఏమంటే మనం చేసిన వంటలు గోంగూర అండ్ చికెన్ సూపర్ అండి. Next chicken fry and biryani. Biryani కొంచెమే బేసన్లో అయితే వేసాను, ఎందుకంటే మళ్ళీ ఆరిపోతుంది కదా, కుక్కర్లో ఉంటే కొంచెం వేడిగా ఉంటుందని కుక్కర్లోనే ఉంచేసాను. చాలా బాగా వచ్చిందండి.